స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా వనస్థలిపురంలో వివేకానంద పార్క్ వద్ద ఆయన విగ్రహానికి బిఎన్ రెడ్డి నగర్ కార్పొరేటర్ మొద్దు లచ్చిరెడ్డి ఘనంగా నివాళులర్పించారు. స్వామి వివేకానంద అందరికీ ఆదర్శనీయుడని మొద్దు లచ్చిరెడ్డి అన్నారు. వివేకానందుడి ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకొని పోవాలని అన్నారు.
వివేకానంద 161 జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్క యూత్ కూడా వివేకానందుని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంకు వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
భారతీయులు అనాగరికులు, వీళ్ళు పుట్టిన సంతానాన్ని నదులలో పారవేస్తారు, వీళ్ళకు నాగరికత అంటే తెలియదు అన్న సమయంలో స్వామి వివేకానంద చికాగో మహాసభలో భారతీయత, భారతీయ సంస్కృతి గురించి చెప్పినప్పుడు ప్రపంచంలో భారతీయ సంస్కృతి మాత్రమే గొప్పది అని అక్కడ ఉన్నటువంటి మామూలు వాళ్ళ కాదు, బిషపులు, ఆర్చ్ బిషపులు వాళ్ళ వాళ్ళ పిల్లలు మాత్రమే ఉన్న సందర్భంలో చికాగోలో ఎప్పుడైతే స్వామి వివేకానంద ఉపన్యాసాన్ని కేవలం 2 నిమిషాలు మాత్రమే అనుకున్న సమయంలో ప్రపంచం మొత్తం యొక్క దశను దిశను మార్చేశాడు స్వామి వివేకానంద. అతనికి ఘనంగా నివాళులర్పిస్తూ జై శ్రీరామ్.
జై జై.